Hi guys, welcome back to my channel. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈరోజు సాటర్డే అనమాట. ఈరోజు మేము పూజ వచ్చేసి ఇలా చేసుకున్నాము.
పూజ ఇలా చేసుకున్నాము. ఇక నైవేద్యం ఒక్కటి పెట్టాలి.
ఇప్పుడు వచ్చేసి నేను semyapayasam చేయాలనుకుంటున్నాను అనమాట. నేను ఏ విధంగా semyapayasam చేస్తానో మీరు కూడా చూసేస్తారా ఫ్రెండ్స్? చూసేయండి.
ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ చేస్తున్నాను అనమాట సేమియా.
ఇప్పుడు వచ్చేసి
అమృత మిల్క్ 2 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను అనమాట నేను.
జీడిపప్పులను వేయించుకుందాం.
వచ్చేసి జీడిపప్పులు లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
కూడా వేయించుకోవాలి.
అదే ఆయిల్లో సేమియాని కూడా వేయించుకోవాలన్నమాట. పొంగొచ్చిన తర్వాత సేమియా కూడా పాలల్లో వేసేసేయాలి. కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, అది మీ ఇష్టం అన్నమాట. వాటర్ వేసుకుంటే కూడా బాగుంటుంది, కొంచెం లైట్గా వేసుకోవాలి వాటర్. ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో 2 గ్లాసెస్, అదే 1.5 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దాకా జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేద్దాం.
షుగర్ ఎక్కువేం పడదు. తర్వాత జీడిపప్పులు వేయించుకున్నవి కూడా వేసేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే చాలు, ఇది త్వరగా అవుతుంది పాయసము.
స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు చాలామంది వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి.
చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా semyapayasam చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫ్రాంక్ వీడియోస్ కావాలా, లేదంటే కామెడీయా, కామెడీ కంటెంట్తో మేము షార్ట్ వీడియోస్ చేయాలా, లేదంటే డ్యాన్స్ వీడియోస్ చేయాలా అన్నది మీరు మాకు సపోర్ట్ ఇచ్చి మీరు కమెంట్స్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మాకు అర్థమయ్యేది. మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా బ్లాగ్స్ అయితే చూడాలి కదండి, ఖచ్చితంగా చూసేయండి. అదే అన్నమాట చెప్పడం, మీకు పదే పదే చెప్తున్నాను, కానీ మీరు మాకు సపోర్ట్ చేస్తేనే కదండి మేము ఇంకా మంచి వీడియోస్తో మీకు ముందుకు వచ్చేది. ఇప్పుడు వచ్చేసి
పెట్టడానికి సర్వ్ చేసుకుందాము. సాటర్డే మేము ఎప్పుడూ అంతే అన్నమాట. ఇప్పుడు వచ్చేసి దేవుడి దగ్గర పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి దేవుడి దగ్గర పెట్టేస్తున్నాను. పాయసం పెట్టేశాను. ఇట్లా అరటిపళ్ళు కూడా పెడతామన్నమాట.
వచ్చేసి టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి వంశీని పిలుస్తాను, బయట ఉన్నాడు, పిలుస్తాను. నేను ప్రసాదం చేస్తున్నానని తెలియదు అనమాట. ఒకసారి పిలుద్దాము, ఎలా టేస్ట్ ఉందో చెప్తాడు. పిలిచేద్దామా? వెళ్తాను, పిలుచుకొని వస్తాను. ఎలా ఉంది వంశీ పాయసం? Super, thank you. అయితే ఫ్రెండ్స్ అసలు ఇంట్లోనే ఉండలేడు, ఇంకా తిరగాలి తిరగాలి అంటున్నాడు. ఇప్పుడు చూడండి మళ్ళీ ఏమంటున్నాడు. ఇప్పుడు పాప పాప అమ్మ అన్నాడు, డాడీ అన్నాడు, అమ్మ అమ్మ అంటాడు. ఏమంటున్నావు నాన్న? పాప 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 పాప. తాత తాత అంటాడు ఫ్రెండ్స్ మళ్ళీ. తాత తా. ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్కి
టమాటోస్ని మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నది అందులో వేసేసేయాలి. తర్వాత పసుపు,
సాల్ట్, తగినంత సాల్ట్.
రైస్ కూడా నానబెట్టాను మార్నింగ్, తర్వాత ఇప్పుడు పెట్టేశాను అనమాట రైస్ కూడా. అది పులగం అనమాట, సాటర్డే కాబట్టి. ఎంటీఆర్ రసం ప్యాకెట్ అనమాట, లైట్గా సరిపోయేంత వేసుకోవాలి.
టమాటో రసం ఇలా ఉడుకుతుంటుంది కదండి, అప్పుడు సన్నమంట పెట్టేసుకోవాలి. అప్పుడు కొత్తిమీర గార్లిష్ చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వచ్చేసి వంకాయ కూర చేస్తున్నాను అనమాట.
ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, టమాటో వేసిన తర్వాత
ఇంకా అదే అండి, టమాటో, ఉల్లిగడ్డ, ఆయిల్, జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెంసేపు మగ్గించుకొని తర్వాత వంకాయలు వేసేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాము.
వంకాయలు వేయడం అనమాట.
కలబెట్టాలి కొంచెం. కలబెట్టుకొని కొంతసేపు తగినంత కారం సరిపోయేంత కారం, ఒక గ్లాస్ వాటర్, తగినంత సాల్ట్,
పొడి వేసుకోవాలి. తర్వాత పొడి, ధనియాల పొడి వేసిన తర్వాత 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఇంకా పాయసం తింటున్నాను అనమాట. నేను చేసిన వంకాయ రైస్, పాయసం, వంకాయ, రసం, పెరుగు. ఈవినింగ్ అన్నమాట. మా ఇంటి దగ్గర కోటేశ్వర స్వామి టెంపుల్లో ఇట్లా ఎప్పుడు భజనలు చేస్తారనమాట. పున్నమికి లేదా ఇలా సాటర్డేస్ అలాగా ఇట్లా ఎప్పుడు అలా భజనలు చేస్తూ ఉంటారు. సాంగ్స్ అయితే మా ఇంటి దగ్గరికి వినిపిస్తాయి. ఈ టైం అవుతే చాలు, 6 అయిందంటే చాలు, ఇంకా ఇలానే భజనలు వస్తూనే ఉంటాయి, వినిపిస్తూనే ఉంటాయి. ఇలా మెయిన్ రోడ్లో అనమాట ఇల్లు.